ఏ రారా, ఎంతసేపు నీకోసం వెయిటింగ్.
Happy birthday to you queen.
ఆగరా, టెడ్డీ వస్తుంది, ఒక నిమిషము చూస్తాడు.
దళిద్రంగా పెడుతున్నావు Sathya.
ఏమైంది?
Queen.
అంతే.
నాకు వద్దు.
ఇదే మాట నేను చెప్తా.
అది మొత్తం రికార్డ్ అవుతుందిరా, మొత్తం.
నేను చెప్తా రాని. చేయన్నా చేయ.
అంతే.
నీకు అది పెట్టుకో.
దగ్గర క్లోజ్.
క్లోజప్ వేసుకో ఒకటి.
ఏం చేస్తావురా నువ్వు నన్ను?
చెప్తా, వీడియో
నువ్వు నన్ను ఏం చేయలేవురా.
చేస్తా.
అప్పుడు వీడియో ఇస్తుందా లక్ష్మి?
అది
రీల్ చెప్తా అప్పటి వరకు.
ఇదిగో.
పెట్టుకో.
చాలా చూసాం, చాలా చేసాం, నువ్వు పనికి రావు.
ఇది ఆ కేక్ కటింగ్ అవని బాలు.
రాత్రి నేను లాగితేనే రాలేదు, పట్టుకో.
Sathya, నీ ఫోన్.
ఎందుకు నీ వీడియో తర్వాత చేసుకుని దీని పని అయిపోతే మనం అన్ని చేసుకోవచ్చు.
అంటే రాను పో.
ఇదే మరి ఒక వాయిస్ రికార్డ్ చెప్తాం Sathya, వాయిస్ రికార్డ్ చెప్తాం బర్త్డేది.
ఆ?
రెడీ.
ఫోన్.
టెడ్డీ వచ్చేసావా? నీకోసం ఆపిచ్చా. సో బాలు అంటాడు ఏంటి మీ ఆయన వీడియోలో పడ దా బర్త్డే.
నువ్వే పోయాలి కాబట్టి నీకోసం ఆపించాను. Happy birthday.
మళ్ళీ మీ ఆయన వచ్చాడు అనుకో, బాల్ కోసం వచ్చావా, బాల్ కోసం ఆపించాడు.
మా హస్బెండ్, మా పాప అవి వీళ్ళ దగ్గరికి ఈ రోజు నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను.
Hi sir.
లేదు అన్న, బాలు కోసం.
ఏమంటే మళ్ళీ మీ ఆయన నా కోసం వచ్చాడు అంటే వస్తా సైకో.
కాదు కాదు కాదు, నాకు మందు
ఇప్పుడు ఎవరు పక్కన నుంచున్నాడు వచ్చి?
Sathya ఫోన్ ఫస్ట్ అటు.
పోయడానికి వచ్చాడు అన్న.
ఏ షాక్ అయ్యారా? నేను మీ ఉప్పల్ బాలు. ఈరోజు స్పెషల్గా ఏంటంటే మా గ్రూప్లో ఎవరు ఉన్నా బర్త్డే ఉన్నా వాళ్ళ కేక్ కట్ చేపిస్తాను. ఈరోజు దీని బర్త్డే అన్నట్లు కేక్ కట్ చేయడానికి మా టీం నుంచి కొంతమంది వచ్చామన్నట్లు కేక్ కట్ చేపిస్తున్నాం ఈరోజు. రెండు స్పెషల్గా ఇప్పుడు Sathya ఏం చేస్తా అంటే కేక్ చాలు వేసి Sathya.
Local pilla Lakshmi star, happy birthday to you, happy birthday to you.
స్టార్కి స్పెషల్గా ఈరోజు happy birthday అది ముంటి రావు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ location?
100 పేపర్స్ మందు.
What a beautiful,
Thanks Balu Satyanna, love you
Happy birthday,
what
అన్నయ్య.
happy birthday.
happy birthday to you, happy birthday to you.
Cut cut cake.
చూడండి, ఇలాంటి లొకేషన్, ఇలాంటి అందమైన ప్రదేశానికి ఇలా వస్తే ఎంత అందంగా ఉందో.
మొత్తం చివరికి వచ్చింది, అలాగే ఎగురుతున్నారు.
రాండి అందరం, తిప్పు అక్కడ తిప్పు, అంత తిప్పు, ఇక్కడ తిప్పి నేను కూడా. హ్యాపీ బర్త్డే టు you. చూడండి ఫ్రెండ్స్, మా బావ అన్నట్లు అయిపోయింది. మా swathinayudu. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బర్త్డే అండి. Happy birthday to you local పిల్ల, హ్యాపీ బర్త్డే.
Thanks అన్నయ్య, thank you.
Cake cut చేయగా వాళ్ళ అబ్బాయి అన్నట్లు.
Happy birthday to
స్వాతిగో మా టీం మొత్తం వచ్చినాము.
కానీ ఈ Video Balu పెట్టడు ఇన్స్టాలో.
you.
So friends, Vizag Sathya Uppal Balu టీంలో ఈమె కూడా ఒక మెంబరు, లోకల్ పిల్ల అంటాం మేము. లక్ష్మీ స్టార్ లక్ష్మీరెడ్డి చాలా మంచిది, జన సైనికురాలు అనమాట.
హ్యాపీ బర్త్డే to you, happy birthday చెప్పు.
పవన్ కళ్యాణ్ అంటే చాలా పిచ్చి.
ఏదైనా ఫస్ట్ బాలుకే పెట్టాలని.
హ్యాపీ బర్త్డే తీసుకో.
So ladies and gentlemen, this is Vizag Satya.
తీసుకోవాలి మొత్తం నీకు.
Uppal Balu Vizag Satya టీంలో ఈమె కూడా ఒక సభ్యురాలు. లోకల్ పిల్ల అంటాము, చాలా ఫేమస్, చాలా ధైర్యవంతురాలు అనమాట.
మొత్తం నీకు, ఓకేనా?
మనం చెప్పుకుంటూ పోతే మనందరికీ తెలుసు, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక రాణి రుద్రమదేవి, ఒక
మొత్తం నువ్వే, ఓకేనా? ఏ ఇవి ఎవరు తినకండి, పైవి టెడ్డీ గాడి.
వావ్,
పూలన్ దేవి, ఒక ఇందిరా గాంధీ, ఒక సీఎం జయలలిత లాగా చాలా ధైర్యవంతురాలు.
ఏ కేక్ పెట్టండి రా.
ఎక్కడైనా మహిళలకు కానీ పిల్లలకు కానీ సమస్య వస్తే నేరుగా అక్కడికి వెళ్ళిపోయి పోరాడి వీడియోలు చేసి ప్రభుత్వాన్నే ప్రశ్నిస్తుంది అనమాట.
తీసుకో ఫాస్ట్గా, అయిపోతే మళ్ళా తీసుకో పైవి.
సో తనది ఈరోజు బర్త్డే లోకల్ పిల్ల.
ఆహా వద్దంట, కేక్
మాకు కూడా ఏ ప్రాబ్లం అయినా వచ్చేస్తుంది. చాలు చాలు, పోజు పోజు అంతే.
Thank you.
అలాగే ఈరోజు వంటలన్నీ వండింది ఎవరో కాదండి, బడేలు రాణి అంటాము. అలాగే సీతానగరం కనకం ఈ రోజు నుంచి పేరు పెట్టిన Seethanagaram కనకం ఈమె చేసింది.
Very good, very good. అమ్ము
అలాగే swathinayudu కూడా తెలుసు కదా, queen of romance, Andhra Sunny Leone, తను కూడా వచ్చారు.
నాదే బర్త్డే అంటే ఇదే నేను ఒకటే కదా.
అలాగే ఉప్పల్ బాలు,
బావా
ఉప్పల్ బాలు అంటేనే Tick talk, tick talk అంటేనే ఉప్పల్ బాలు అందరూ తెలుసు కదా.
Thank you. అక్కడ చూడండి, అక్కడ చూడండి, నా మొగ్గుని రేప్ చేస్తున్నాడు.
అలాగే అర్జున్ సార్, ఆయన కూడా ఒక యూట్యూబరు.
ఉండు ఉండు, వీడియోలో తిను
చాలా మంది వచ్చారు ఇక్కడికి. సో అందరికి కూడా ధన్యవాదాలు.
హాయ్ అండి, ఈమెను ఫాలో చేయండి, చాలా ఫేమస్.
తిను, ఏం కావాలి?
మీ అందరు తెలిసిన వంటలు మాత్రం ఈరోజు బాగుండింది.
నేను మాట్లాడొచ్చాను అండి.
మాట్లాడు.
ఆమె వీడియో ఎట్లా తీస్తుందో ప్రపంచానికి తెలియదు.
హాయ్ అండి, మీ లక్ష్మి లోకల్ పిల్ల. ఈ రోజు మాత్రం చాలా హ్యాపీగా ఉంది.
బాగా చెప్తాను, మాట్లాడు.
బాలు అన్న, Sathya అన్న నాకు రెండు రెండు కళ్ళు, నాకు ప్రతి విషయంలో కూడా హెల్ప్ అవుతూ ఉంటారు. ఇంత గ్రాండ్గా నేను మా ఇంట్లో ఈ రోజుల్లో ఇంట్లో వాళ్ళు కానీ బంధువులు కానీ ఏమి కారు, ఫ్రెండ్స్ అన్న సోషల్ మీడియా వీళ్ళే మనోళ్ళు. నిజం చెప్పాలంటే ఈ రోజు నాకు బాలన్న, Sathya అన్న thank you అన్నయ్య, లవ్ you, me blessings ఉండాలి.
గాడ్ బ్లెస్ you తల్లి, గాడ్ బ్లెస్ you.
Sathya అన్న
చెప్పులు తీసాక గాడ్ బ్లెస్ అనాలి, చెప్పులు వేసుకుని కాదు.
ఏదైనా
పర్లేదు,
అన్నకి ఈవెంట్ ఉంది, వీళ్ళిద్దరికి కూడా ఈవెంట్ వదిలేసుకుని నా కోసం, నేను బయటకు వెళ్తే కూడా నా కోసం ఇంట్లో ఉండి అన్ని వండించి చెల్లి నీకు నేను ఉన్నానని చెప్పింది మా అన్న. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను అందరూ నా అన్నదిలా ఉన్నా కానీ నాకు మా అన్న ఉన్నాడు.
వద్దు ఇంకా ఏం కాదులే. Bye friends.
మెడిపచ్చేసింది.
తిరుగుండా.
తిరిగావి.
రారా.
ఏయ్ ఓ అటు నువ్వు కదా మధ్యలోకి కాదు మధ్యలో
సాలి హీరోకి.